అందరికీ నమస్కారం. నలుగురు జనసేన MLA లపై వేటు, తీవ్ర కోపంలో పవన్ కళ్యాణ్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ పార్టీని ఎంతో నీతి నిజాయితీతో ఉండేలా చూస్తామని చెబుతూ ఉంటారు. ఎన్నికలకు ముందు నుంచి కూడా ఆయనది అదే బాట. పవన్ మాట చెప్పడం మాత్రమే కాదు, ఆయన ఒక్కడు మాత్రమే నీతి నిజాయితీలతో ఉంటే సరిపోదు కదా, తమ పార్టీలో అందరూ అలా ఉండేలా చూడాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. అయితే కొందరు జనసేన MLA లు మాత్రం కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అవుతుందో లేదో వెంటనే వసూళ్లు మొదలుపెట్టారు. మరీ ముఖ్యంగా నలుగురు ఐదుగురు MLA లు చేస్తున్న అవినీతి కంపు ఇప్పుడు ఆయా నియోజకవర్గాల్లో బాగా హైలైట్ అయ్యింది. అసలు సీటు ఎందుకు ఇచ్చారా బాబు, జనసేన ఏపీలో ఖచ్చితంగా ఓడిపోయే సీటు అవుతుంది అని అందరూ కూడా అనుకున్న చోట గెలిచిన ఓ కుర్ర ఎమ్మెల్యే ఇసుక దోపిడీలో భారీగా చేతివాటం చూపిస్తున్నారట. రాష్ట్రంలో ఎక్కడా లేనంత ఇసుక ఆయన నియోజకవర్గంలోనే దొరుకుతోంది. ఇక కనీసం టీడీపీ వాళ్లకు కూడా ఏమాత్రం చేయి విదల్చకుండా మొత్తం వ్యవహారాలన్నీ కూడా ఆయనే చక్కబెడుతున్నారని టాక్. ఇక జనసేన ఏమాత్రం గెలిచే స్కోప్ లేని ప్రాంతంలో ఆ పార్టీ నుంచి గెలిచిన ఇద్దరు MLA లు కూడా భారీ ఎత్తున అవినీతి పాల్పడుతున్నారు. ఒక నేత ఎన్నికలకు ముందు పార్టీ మారి గెలిచారు. ఆయనకు ఇదే తనకు బంపర్ ఛాన్స్, ఇంతకు మించి అవకాశం ఉందా అని చేతివాటంతో అవినీతి చేస్తుంటే, ప్లేస్ మారి పార్టీ మారి గెలిచిన మరో నేత కూడా అప్పుడే అవినీతి ఆరోపణలు దారుణంగా చేస్తున్నారు. అసలు కూటమిలో టీడీపీ, బీజేపీ వాళ్ళే ఆయన అవినీతిని బట్టబయలు చేస్తూ తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన తీరు పట్ల 3-4 నెలలకే తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసింది. ఇక ఉత్తరాంధ్రలో జనసేన ఎమ్మెల్యే ఒకరు అక్రమ గ్రావెల్స్ తవ్వకంలో జోక్యం చేసుకోవడంతో పాటు ఆయన తనకు వ్యతిరేకంగా ఒక వార్త రాసిన ఓ విలేకరిని ఇంటికి పిలిచి మరీ వార్నింగ్ ఇవ్వడంతో ఆ పత్రికా విలేకరు పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. తన నియోజకవర్గంలో ఉన్న ఫార్మా కంపెనీలతో పెట్టిన మీటింగ్కి కంపెనీల యాజమాన్యాలు కూడా వారి ప్రతినిధులను రావడంతో ఫైర్ అయ్యారు. తన దగ్గరకు డైరెక్ట్గా కంపెనీ యజమానులే రావాలంటూ ఈ మీటింగ్ కూడా వాయిదా వేయించారని టాక్. ఏదేమైనా సరే జనసేన MLA ల విషయంలో పవన్ కంట్రోల్ సరిగ్గా లేకపోతే జనసేన పార్టీకి కూడా అవినీతి మకిలి మామూలుగా ఉండదనేది చెప్పాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.